నేను ఆర్డీఓ మెదక్. ఇక్కడ రామాయంపేటలో teachers constituency, graduate constituency polling ప్రక్రియ ఏ విధంగా జరుగుతుంది చూడడానికి వచ్చాను. మనకు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యుయెన్సీలో నైన్ ఫిఫ్టీ ఓటర్స్ ఉన్నారు. టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీలో ఎయిటీ వన్ ఓటర్స్ ఉన్నారు. ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్ సందర్భంగా ఈ ఓటర్లందరూ కూడా, నమోదైన ఓటర్లందరూ nine fifty members graduates and eighty one members teachers అందరూ కూడా తమ ఓటు హక్కును పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని కోరుతున్నాను. Thank you very much.